హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇప్పుడు మీకు ఎగ్ నూడిల్స్ ఆమ్లెట్ రెసిపీ చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు, దానికి కావాల్ చేసే విధానం ఎలాగో చూద్దాం. ముందుగా మ్యాగీ కోసం ఒక గ్లాస్ వాటర్ స్టవ్ మీద పెట్టుకుందాం. అవి వేడెక్కే లోపు దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిపెట్టుకున్న ఉల్లిపాయ, ఒక క్యారెట్ సన్నగా తరిపెట్టుకున్న, మూడు బీన్స్, ఒక టమాటో, ఫోర్ ఎగ్స్ అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసేద్దామని చేసి తీసుకుందామండి. ఫోర్ ఎగ్స్ తీసుకొని దాన్ని స్పూన్తో కానీ బాగా బీట్ చేయాలండి. బాగా బీట్ చేసుకోవాలండి. ఎంతసేపు, ఒక ఫైవ్ మినిట్స్ అలా బీట్ చేయాలండి. బాగా బీట్ చేయడం వల్ల ఆమ్లెట్ అనేది ఫ్లఫింగ్గా వస్తుందండి. మంచిగా స్మూత్గా బాగా వస్తుందన్నమాట. కాబట్టి బాగా బీట్ చేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా బాగా బీట్ చేయాలి. దాంట్లో లైట్గా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ సాల్ట్ వేసుకొని బాగా మళ్ళీ కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుందాం అండి. బాగా మళ్ళీ కలుపుకుందామండి. బాగా చేద్దాం. బాగా కలపాలి. బాగా బీట్ చేయాలి ఎక్కువసేపు. తర్వాత గరం మసాలా, లైట్గా పసుపు, గరం మసాలా, కారం వేసి ఇంకా బాగా కలుపుకోవాలండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కారం ఎక్కువ తీసుకోలేదండి, మేము తక్కువగా తింటాం కాబట్టి కారం తీసుకున్నాం. ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం పక్కన పెట్టేసుకుందామండి. బాగా దానికి పట్టే వరకు, అక్కడ మ్యాగీ అయ్యే వరకు దీన్ని పక్కన పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు వాటర్ బాగా వేడెక్కాయండి. ఒక మ్యాగీ ప్యాకెట్ తీసుకుందామండి. దాన్ని బాగా ముందుగానే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి లోపలని ముక్కలు ముక్కలుగా చేశానండి. ఇది బాగా ఉడికేటట్టు కావాలండి. దాంట్లో మ్యాగీ మసాలా ఉంటుంది కదండి, అది కూడా కట్ చేసి వేసేసుకుందామండి. మ్యాగీ మసాలా కట్ చేసేసుకుందాం. ఒక టూ మినిట్స్లో బాగా కుకింగ్ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఇంకా కొంచెం దగ్గరికి పడేలాగా కుక్ నిద్దాం. బాగా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడే వేడి కానివ్వండి. ప్యాన్ వేడి అయిన తర్వాత ఆయిల్ వేయండి. లైట్గా ఆయిల్ వేసుకుందామండి.
ఆయిల్ వే ఆయిల్ వేడెక్కాక ఆయిల్ అనేది ఏమంటారంటే ప్యాన్ మొత్తం ఇలా అనుకోవాలి. ఆమ్లెట్ రౌండ్గా వస్తుంది కాబట్టి ఇట్లా మొత్తం ప్యాన్లో ఇట్లా మొత్తం దానికి అంటుకునేలాగా చేయాలండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ని దాంట్లో వేసేద్దామండి. బాగా బాగా కాలేలా చూసుకుందామండి. అది ఆగిపోయినప్పుడు ఇలా అనుకుందామండి. ఒక టూ మినిట్స్ బాగా కుక్ అవ్వనిద్దామండి. లైట్గా సిమ్లో పెట్టండి, కుక్ అవ్వనిద్దాం. మూత పెట్టేసుకోండి. టూ మినిట్స్ అయిందండి, బాగా కుక్ అయింది. కొంచెం మధ్యలో కొంచెం అలాగే ఉందండి, మధ్యలో కొంచెం కుక్ కాలేదు కాబట్టి ఏమంటారు ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు కుడకంగా కొంచెం మనం ఏమంటారు మధ్యలో ఆగిపోయినట్టు అయిపోయిందండి. ఇలా బాగా కుక్ కాని వదిలేండి. ఇంకొక టూ మినిట్స్ కుడకంగా కొంచెం కుక్ అవ్వనిద్దామండి. మధ్యలో కుక్ అవ్వలేదు. కొంచెం ఫోర్ ఎగ్స్ కదండి, పెద్ద ఆమ్లెట్ కదా, అందుకని ఇలా అవుతుందండి. మీరు చిన్నగా కావాలనుకుంటే టూ ఎగ్స్ కుడక తీసుకొని చిన్న ప్యాన్ ఉంటే దాంట్లో కుడక ట్రై చేయొచ్చండి. అది కుక్ అయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న మ్యాగీ ఉంటుంది కదండి, దాని మీద బాగా రౌండ్గా ఇలా వేసేయాలండి. ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దామండి. లైట్గా సిమ్లో పెట్టుకోండి. ఓన్లీ టూ మినిట్స్ ఆ మ్యాగీ అనేది దానికి బాగా ఏమంటారండి అంటుకోవాలి. టూ మినిట్స్ అయ్యిందండి. ఇప్పుడు మనం అదే అనేది మెల్లగా నిదానంగా ఇలా మడత పెట్టాలండి. కొంచెం పెద్ద ఆమ్లెట్ కదండి, నాది ఏమైందంటే చిరిగినట్టే అయిపోయిందండి. చిన్న టూ ఎగ్స్తో ట్రై చేయండి, తప్పకుండా మంచిగా వస్తుందండి. మేము మా పిల్లలు ముగ్గురు, నేను కాబట్టి మా కోసమని పెద్ద ఆమ్లెట్ చేశాను. ఇది తింటే ఎవరికైనా సరే మళ్ళీ భోజనం నిండా అయిపోతుందండి. ఇంకా మళ్ళీ ఏమంటారు మధ్యాహ్నం వరకు ఏమంటారు ఇదే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం వరకు ఆకలి అనేదే కాదు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారండి. తొందరగా ఈజీగా అయ్యే రెసిపీ అండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి నేనైతే.
మా పిల్లలైతే ఇది చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకంటే చాలా ఇష్టం కాబట్టి నేను వారంలో రెండు సార్లు అయినా చేస్తుంటాను. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. సరేనండి, బాయ్.